ఓకే అమ్మా, ఇప్పుడు ఆ- ఆ డబ్బులన్నీ కూడా మీరు ఆ రకంగా ఏదో అడ్జస్ట్ చేసుకున్నారు. ఇప్పుడు ఆవిడతో వచ్చిన డొనేషన్స్ ఆవిడ తీసుకుని ఆవిడతో ఎంజాయ్ చేస్తున్నాడు. మీతో కలుస్తున్నాడా, విడిపోయారా మీ ఇద్దరు?
అసలు మా ఆయన నా దగ్గర రాడు మేడం.
ఎప్పటి నుంచి రాడు?
పెళ్లి చేసుకున్నప్పటి నుంచి రాడు.
ఆ, ఇంక ఇప్పుడు మా ఆయన మా ఆయన అని చెప్పేదే ఉందమ్మా ఇక్కడ. నువ్వు ఏ రోజు మీ ఆయన నువ్వు ఈ పదమూడు ప- రెండు ఎప్పుడైంది, పదమూడేళ్ళు అయిందా మీ పెళ్ళి?
పంతొమ్మిది సంవత్సరాలు మేడం.
పంతొమ్మిది సంవత్సరాల్లో మీ ఆయన నువ్వు ఎన్ని సంవత్సరాలు కలుస్తున్నారో చెప్పండి.
పద్దెనిమిది సంవత్సరాలు కలిసి ఉన్నాం మేడం.
మరి పెళ్ళైన తగ్గించి లేడు అంటున్నావు కదమ్మా, మీ పెళ్ళైన తగ్గించి మా ఆయన
ఒకే ఇంట్లో మీరిద్దరు కలిసి కాపురం చేసిన సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాలు.
కలిసే ఉన్నాం మేడం. రెండు వేల ఇరవై ఇరవై మూడు వరకు కలిసే ఉన్నాం మేడం.
ఆ, ఇరవై మూడు నుంచి అసలు శాంతం వదిలేశాడా?
తను పెళ్లి చేసుకున్న రోజు నుంచే మరి రావడం మానేశాడు మేడం.
అప్పటిదాకా ఇంటి రెంట్ ఇవి చూసుకునేవాడా?
రెంట్లో ఒక్కో నెల కడితే పదిహేను నెలలు ఇంటి రెంట్ కట్టుకుంటూ వెళ్ళిపోయాడు మేడం.
ఎక్కడికి వెళ్ళేవాడు?
ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళిపోయేవాడు.
ఇది రెండు సంవత్సరాల నుంచి అమ్మా. అంతకు ముందు పరిస్థితి ఏంటి?
అంతకుముందు ఒక్కొక్కసారి కట్టేవాడు, ఒక్కొక్కసారి నేను మా అమ్మాళ్ళ ఇంటి నుండి తెచ్చేదాన్ని మేడం.
నువ్వెందుకు కడతావమ్మా? కాపురం చేస్తున్నప్పుడు మీ ఆయన చూసుకోవాలి కదా.
మరి మా ఆయన వచ్చేవాడు కాదు, బుజ్జి నాకు ఇది లేదు బుజ్జి, మరి మా పరిస్థితి ఇది కట్ అయిపోయింది అది కట్ అయిపోయింది అని చెప్పి చెప్పేవాడు మేడం.
ఉమ్.
నేను గుడ్డిగా నమ్మేశాను మేడం. నమ్మేయడమే ఈ రోజు నాకు ఉన్నదానికి
సో రెండు వేల ఇరవై రెండు వరకు నువ్వు హ్యాపీగానే ఉన్నా అని అంటున్నావు. ఉన్నంతలో ఉన్నంతలో గుడ్లో మెల్ల నడుస్తా వచ్చింది.
కొంతవరకు పర్వాలేదు మేడం. అలా నడుచుకొని వచ్చింది.
ఇప్పుడు మీ ఆడపడుచు వాళ్ళు వచ్చి గొడవ పడి తీసుకెళ్ళిపోయినప్పుడల్లా ఎంతకాలం వెళ్ళిపోయేవాడు మీ ఆయన? నెల, రెండు నెలల, మూడు నెలల?
నెలలో వరకు పదిహేను రోజులు అలా పద్దెనిమిది.
మళ్ళీ ఎలా కలుసుకునేవాళ్ళు మీరు
ఒకసారి ఏం చేశాడంటే మా ఆవిడ నెల రోజులు మా మా ఆడపడుచు నెల రోజులు దాచింది మేడం.
మీ ఆయన్ని?
దాసింది.
ఆ.
దాచేస్తే నేను మొత్తం ఎతికాను వెతికాను ఎక్కడ మా అత్తారింటికి ఎక్కడెక్కడికి వెళ్ళి ఎతికాను.
అమ్మా ఆయన గవర్నమెంట్ జాబ్ దొరుకుతాడుగా తల్లి.
సెలవు సెలవు పెట్టేశాడు మేడం. సెలవు పెట్టేసి వెళ్ళిపో
నీ దగ్గర నుంచి పారిపోవడానికి దాక్కున్నాడు one and half month.
వెళ్ళిపోయాడు మేడం.
Job leave పెట్టి దాక్కునే అంత రిలేషన్ మీది.
మా ఆయన నేనంటే కోపం అయితే లేదు మేడం.
కాదు, ఎందుకు అంత దాక్కున్నాడు? ఎందుకు దాక్కున్నాడు?
అతను ఎక్కువ అప్పులు చేస్తాడు సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్
అది సంగతి. ఓకే, నీ దగ్గరించి దాక్కోవటం కాదు, అప్పుల దగ్గరించి బాధ.
ఈ అప్పులు చేయడం వల్ల నాకు అడిగేవాడు మేడం. నేనైతే ఇచ్చేదాన్ని కాదు, కొంత ఇచ్చేదాన్ని.
నీ దగ్గర ఎక్కడ ఉంటాయి అమ్మా రెంటలు? నువ్వు స్కూల్ ఫీజులు మీ ఇంట్లో వాళ్ళు అన్నీ మీరు.
నేను టైలరింగ్ పని చేస్తాను మేడం ఇంట్లో అప్పుడప్పుడు.
టైలరింగ్ చేస్తావమ్మా? ఓకే.
టైలరింగ్ చేస్తాను మేడం, ఇంట్లో టైలరింగ్ చేస్తాను. మళ్ళీ కుకీస్ గట్రా తయారు చేస్తాను.
ఏమాత్రం వస్తుందమ్మా నెలకి?
నెలకు ఐదు ఆరు వేలు తప్ప ఎక్కువ అంతే సార్.
అంతే కదా. అతనికి ఎంత వస్తుంది జీతం గవర్నమెంట్ ఉద్యోగం అంటే సుమారుగా?
కటింగ్ లేకుండా అయితే ఎనభై సార్, ఎనభై దాటుతుంది సార్.
నేను ఇంట్లో ఎంత ఇచ్చేవాడు?
ఇంట్లో ఒక్కొక్కసారి ఇరవై వేలు ఇచ్చేవాడు, ఒక్కొక్కసారి పదివేలు ఇచ్చేవాడు, ఐదు వేలు ఇచ్చిన రోజులు కూడా ఉన్నాయి.
నిజం చెప్పు, మొదటి రోజు నుంచి ఇప్పటి వరకు ఫీజు కట్టిన దాఖలాలే లేవా? పిల్లల ఫీజులు, స్కూల్ ఫీజు కదమ్మా.
కొన్నిసార్లు కట్టాడు సార్.
అప్పటి వరకు బాగున్నటువంటి వ్యక్తి ఈ మహాతల్లి పరిచయం అయిన తర్వాత పరిచయం అయిన తర్వాత పిల్లకి ఇలా గాయమైందన్న పిల్లని కూడా పక్కన పెట్టి స్కూల్ ఫీజులు కూడా ఇవ్వకుండా మిమ్మల్ని దిక్కులేని వాళ్ళు చేసి ఆ అమ్మాయితో వెళ్ళిపోయాడు.
ఈ అమ్మాయి పరిచయం అయిన తర్వాతే సార్ పూర్తిగా వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయి ఆ అమ్మాయితోనే కాపురం ఉంటున్నాడు.
ఉంటుంది, అదే పరిస్థితి సార్.
ఇప్పటికీ కూడా అదే పరిస్థితి. ఆవిడకి ఇతను నాలుగో భర్త నీ లెక్క ప్రకారం.
అన్న నాలుగు నాకు తెలిసి నాలుగు సార్. ఆ ఊర్లో అడిగితే లెక్క లేదంటున్నారు సార్.
ఊర్లో వాళ్ళు అడిగితే ఇంటికి వాళ్ళు చెప్తారులేండి. కానీ
నీకెప్పుడు తెలిసింది ఇవన్నీ? ఈ అమ్మాయికి మూడు నలుగురు భర్తలు ఉన్నారు అని రీసెంట్ గా మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు తెలిసిందా?
కేసు కట్టిన తర్వాత తెలిసింది మేడం.
ఎంక్వైరీ చేసి ఆ అమ్మాయి క్యారెక్టర్ ఎట్లాంటిది అని చెప్పారు.
ఆ,
మీ ఆయనకి బుద్ధి రాలేదా? అమ్మాయి నలుగురు భర్తలు ఉన్నారు, ఈ అమ్మాయికి నేను ఐదో వాడిని అని.
తెలుసు మేడం, అన్నీ తెలుసు మేడం.
మరి రెండు ప్రశ్నలమ్మా, మీ ఆయనకి ఇలా అక్రమ సంబంధం ఉందన్నది నీకు ఎప్పుడు తెలిసింది?
పాపకు తగ్గిన తర్వాత తెలుసు.
పాపకి ఎప్పుడు తగ్గిందమ్మా కరెక్ట్గా చెప్పు. సుమారుగా వన్ ఇప్పుడు ఇరవై రెండులో పాపకి ఇది అయ్యింది, ఇరవై రెండులో అయింది.
ఉమ్.
ఇరవై రెండు నుంచి ఇరవై మూడు వరకు, ఇరవై మూడులో తెలిసిందా?
ఆ, ఇరవై మూడులో నాకు తెలిసింది సార్. ఇరవై మూడు జనవరి నెలలో, జనవరి జ- అంటే మా పిల్లలు, మా పాపకు నా దగ్గర డ్రెస్సింగ్ చేసుకొని ఐసోలేషన్ పెట్టడానికని మా చెల్లెలు ఇల్లు సార్ అక్కడ ఉంటున్నాము.
ఎలా తెలిసింది నీకు?
మా ఆయన నేను అనుకుని పెట్టాము, పిల్లకి దుమ్ము ధూళి తగలకూడదని చెప్పేసి పెట్టాము. పెట్టినప్పుడేమో మా ఆయన అప్పుడప్పుడు వచ్చేసి దూరం నుంచి కాయగూరలు తెచ్చేసి పిల్లకి ఏదైనా చికెన్ మటన్ తెచ్చేసి వెళ్ళిపోయాడు, ఇంటికి వచ్చేవాడు కాదు. అలాగే వెళ్ళిపోతుంటప్పుడు ఏం చేశాను, మా బాబుకు మరి అక్కడ నుంచి స్కూల్ దగ్గర కాదని మా బాబుకు మా ఆయన దగ్గర ఉంచాను. నేను నా పాప నా దగ్గర నేను డ్రెస్సింగ్లు చేసుకొని ఉండేదన్నమాట.
కూరగాయలు ఇచ్చేసి వెళ్ళిపోయేవాడా?
ఆ, కూరగాయలు అంటే చికెన్ అసలు అసలు తనకి ఆ అమ్మాయి ఉన్నదని సంగతి కూడా తెలియదు.
ఏ పిల్లని చూడడం ఇష్టం లేదా? నిన్ను చూడడం ఇష్టం లేదా?
నేనేమనుకున్నదని మా ఆయన నాకు భయము, నాకు ఆ పిల్లని చూస్తే భయము అని అనేవాడు మేడం.
కాదమ్మా, బాబుని వెనక్కి పంపించే తర్వాత చెప్పు, ఎలా దొరికాడన్న చెప్పు.
అదే సార్ అక్కడికి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఏమో ఇక్కడికి వచ్చేవాడు. తర్వాత ఒకసారి మేము వెళ్ళాం సార్, నేను నా పిల్లలు వెళ్ళాం. నువ్వెందుకు రావట్లేదు అక్కడికి, మాట్లాడడానికి రావు, ఫోన్ ఎత్తవు, అసలు ఏం జరిగిందని అంటేమో నేను రాను, నాకు అవసరం లేదు మీరు అని చెప్పేసి అని అన్నాడు సార్. వెళ్తే కొట్టేశాడు అక్కడే మొత్తం మా పిల్లకి ఆ కట్టులతో ఉన్న పిల్లకి తోసాడు. మా పిల్లడికి ఒక వైపు తోసేసి నాకు అక్కడ ఉన్న ఏ ఆహా ఇంటికి వెళ్ళాను సార్.
మీరు అతను ఫాలో అయ్యుకుంటూ వెళ్ళారమ్మా?
అంటే మేము ఎక్కడ ఉండేవారు మా ఇంటికి వెళ్ళాను.
ఇంటికి వెళ్ళారు.
మా బాబు మా ఆయన ఎక్కడ ఉన్నారు అక్కడికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత అప్పుడు ఏం చేశారంటే మా ఆయన అక్కడ కొట్టేశారు మమ్మల్ని. కొట్టిన తర్వాత అప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అప్పుడు
ఎవరు కొట్టారు? మీ ఆయన ఒక్కడేనా? ఆ అమ్మాయి కూడా ఉందా ఇంట్లో?
అప్పుడు ఇంట్లో లేదు మేడం. మా ఆయన వెళ్ళి వచ్చేవాడు కానీ అక్కడ తీసుకు
సరే, పోలీ పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. ఇంకా ఈ అమ్మాయి రాలేదు నాకు పిక్చర్లో. కోర్టు
అయితే వెళ్ళారు. తర్వాత ఏం చేశారంటే నేను మా ఆయన కోసం ఇరుగు పొరుగు అన్నారనమాట. మీ ఆయనేమో రోజుల తలబడి మాట్లాడుతున్నాడు, మా ప ఆ పక్కన ఒక ఆవిడ ఉన్నది, ఒక ఆంటీ.
ఆవిడ చెప్పింది నీకు?
ఆహా ఆవిడతో ఇల్లీగల్ కాంటాక్ట్ మా ఆయన నాకు ముందు నుండి మేము అక్కడ ఉన్నప్పటి నుండే తెలుసు. ఆవిడకి ఒకసారి నేను తిట్టడం అయ్యింది, అన్ని అలా ఆయనతో చెప్పడం అయ్యింది, అన్నీ చేసేవాడు అనమాట. ఆ తర్వాత ఆవిడ ఆవిడ ఇలాగా ఇలాగ ఈవిడతో ఇంకా కంటిన్యూ అవుతుందని మా పక్కింటి ఆవిడ చెప్పింది. ఇంక ఇది లాభం లేదని చెప్పేసి నేను మా ఆయన దగ్గర ఒక రెండు రోజులు ఉండడానికి అనేసి వెళ్ళాను. మా బాబు పుట్టినరోజు ఆ టైం అప్పుడు జూలై నెల రెండు వేల ఇరవై మూడు జూలై నెల పుట్టినరోజు ఆ టైం ఇప్పుడు వెళ్ళాను.
అర్థమైంది.
వెళ్ళినప్పుడు మా ఆయన దగ్గర night time video calls audio calls మాట్లాడేవాడు. మాట్లాడుతుంటే నాకు డౌట్ వచ్చింది. ఇంకా మా ఆయన సెల్ తీసుకొని చెక్ చేసినప్పటికి ఆ అమ్మాయి ఫోన్ నెంబర్ ఫోటో ఉంటే నేను ఆ అమ్మాయికి ఫోన్ చేశాను.
ఈవిడ కాదు, ఏది ఫస్ట్ నుంచి ఉన్న ఆమెతో కాంటాక్ట్ కాదు ఇది, ఈవిడ కంప్లీట్లీ డిఫరెంట్.
ఆహా ఇప్పుడు ఇప్పుడు పెళ్లి చేసుకున్న అమ్మాయి.
పెళ్ళి ఎప్పుడు చేసుకున్నాడమ్మా? ఎలా చెప్తున్నా పెళ్లి చేసుకున్నాడని?
పెళ్ళికి వెళ్ళాను కదా సార్ నేను అక్కడికి, నన్ను మా ఆయన సెల్లో మెసేజ్లు చూశాను సార్ నేను. మెసేజ్ చూస్తే పెళ్లి డేట్ గట్రా మెసేజ్ మా అమ్మాయికి పంపించింది, కాగితం మీద మ్యారేజ్ తాలూకు పెళ్లి కాగితం ఉంటుంది కదా సార్, అది పంపించింది, ముహూర్తం కాగితం. ఆ ముహూర్తం కాగితం మా ఆయన సెల్లో నేను తీసుకున్నాను. తీసుకొని ఆ అమ్మాయికి అడిగాను, నువ్వు పెళ్లి ఎలా చేసుకుంటున్నావు, నేను నీకు ఎంత చెప్తున్నా కూడా నువ్వు వినట్లేదు, పెళ్ళం పిల్లలు ఉన్నాం కదా, మా పాప కాలిపోయిందని కూడా చెప్పాను కదా, మరి ఎందుకు పెళ్లి చేసుకుంటున్నావు అని అడిగాను సార్.
ఇంత నెమ్మదిగా అడిగారమ్మా?
మరి అలాగే అడిగాను.
పెళ్లి వరకు వచ్చిన టైం కోపం కోపం రాలేదా?
మేడం, ఆ అమ్మాయి కాలు కూడా పట్టుకుంటాను అన్నాను మేడం.
అసలు వాళ్ళని పట్టుకోవడం కాదమ్మా, నువ్వు ఇందాక ఒక స్టోరీ ఏం చెప్పావు, ఇంట్లో డౌట్ వస్తుంది వెళ్ళాను అన్నావు. వెళ్ళిన తర్వాత పక్కింటి ఆవిడతో ఆల్రెడీ ఎప్పటి నుంచో మీ ఆయనకి అక్రమ సంబంధం ఉంది, అయినా నువ్వు అన్యోన్య దంపతులు అని చెప్తున్నావు. ఆ అక్రమ సంబంధం ఉన్న ఆవిడ చెప్పింది, మీ ఆయన ఇంకొక ఆవిడ చెప్పింది ఇక్కడ ఒకసారి ఎక్కువ ఫోన్లు మాట్లాడుతున్నాడు ఇదే అని.
ఇంకొక ఆవిడ
నువ్వు వెళ్ళి అడగగానే తన్ని తరిమేశారు, నిన్ను కొట్టారన్నావు కదా ముందు ఒకసారి వెళ్ళినప్పుడు కొట్టి పంపించేశారు, మళ్ళీ రెండోసారి నిన్ను ఎట్లా రానిచ్చాడు?
దానికి ముందు మళ్ళీ మాట్లాడేవాడు మేడం,
మళ్ళీ మాట్లాడాడు, మళ్ళీ వెళ్ళావు. వెళ్ళినాక నీకు ఇది ట్రేస్ అవుట్ అయ్యింది ఈ అమ్మాయి
అవును మేడం, అవును.
కాదు మరి పెళ్లికి వెళ్ళావా నువ్వు?
అదే పెళ్లికి మా ఆయన అప్పుడు కూడా
పెళ్లికి వెళ్ళిన భార్య అంతే కదా, నీ మొగుడు పెళ్లికి వెళ్ళావు నువ్వు.
అంటే మరి ఆ మెసేజ్ చూస్తే అప్పుడు మా ఆయనకి నేను అడిగాను ఎక్కడున్నావు అని అడిగాను.
సరే ఎవరెవరు వచ్చారు పెళ్లికి?
నేను, నా కూతురు, నా కొడుకు, మేము ముందు వెళ్ళిపోయాము.
పిల్లల్ని కూడా తీసుకెళ్ళావా?
అంటే మా పిల్లల్ని చూసి ఆపేస్తాడేమోనని అనుకున్నాం.
పెళ్లి ఆపడానికి వెళ్ళావా?
ఆపడానికి వెళ్ళాం, ఆపడానికి వెళ్ళాం సార్.
ఆపడానికి వెళ్ళారా?
అప్పటికి మా ఆయన ఎనిమిది గంటల ముహూర్తంకి ఏడు గంటలు అది కూడా వే అతను క్రిస్టియన్ మేడం, కానీ చర్చిలో చేసుకుంటానని బయట వాళ్ళతో చెప్పి హిందూ దేవుడు గుడి దగ్గరికి వెళ్ళేసి అక్కడికి వెళ్ళి చేసుకున్నాడు మేడం.
పెళ్లి?
నాకు అప్పుడు కూడా ఫోన్ చేసి ఏమని చెప్పాడు, నాకు ఒక యాభై వేలు అయ్యి నేను అప్పు తీర్చేసి నేను వస్తాను నీ దగ్గరికి అని చెప్పేసి అన్నాడు మేడం. అయితే నువ్వే పెళ్లి కూతురిని తీసుకొని ఇంటికి వస్తావా అని చెప్పేసి అని అనేలోగా ఆ అమ్మాయిని వదిలేసి వెళ్ళిపోయాడు మేడం. అప్పుడు ఆ అమ్మాయి మాత్రం అక్కడ దొరికింది మేడం.
అమ్మాయి పెళ్లి అయితే అయిపోయింది అప్పటికే.
అప్పుడు పెళ్లి చేసుకుని వెళ్ళిపోయాడు.
ముహూర్తం కూడా తెలిసినప్పుడు ఇక్కడ వేరే చోటకి వెళ్ళి కూర్చున్నావా, అక్కడ క్రిస్టియన్ మ్యారేజ్ చేసుకుంటాడని?
అంటే గుడి పేరు ఏంటి రాయలేదు మేడం.
రాయలేదు, ఎత్తుక్కుంటూ ఉన్నావు.
ఆ వెతుక్కొని ఉండిపోయాం మేడం.
అప్పటికే పెళ్లి అయిపోయింది.
పెళ్లి చేసుకుని
ఫోటోలు గట్టా ఉన్నాయా ఆధారాలు నీ దగ్గర?
వీడియో సీసీ కెమెరా ఉంది సార్. మరి పెళ్లి చేసుకున్నట్లు మ్యారేజ్ సర్టిఫికేట్ అవన్నీ ఇచ్చారు, ఆ గుడి రసీదు వాళ్ళు.
కేసు రిజిస్టర్ అయిందా? బైగామి కేసు అరెస్ట్ చేశారా?
చేయలేదు మేడం.
అరెస్ట్ అసలు మీ ఇద్దరికి పెళ్లి అయిందా ఫస్ట్? వచ్చి లీగల్ మ్యారేజ్ అయినా?
మాకయ్యింది మేడం.
ఆయన క్రిస్టియన్ అంటున్నావు మీరు?
నే అంటే మా ఇద్దరికి చర్చ్ మ్యారేజ్ అయింది మేడం.
మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరు లేరా అమ్మా?
మరి మేడం మా సీనియర్ సిటిజన్
పెద్దవాళ్ళు ఎవరు లేరా? మీ అమ్మ నాన్న అంత హెల్ప్ చేస్తున్నారని చెప్పేసి అన్నావు, దగ్గర దగ్గర పంతొమ్మిది లక్షల వరకు ఇచ్చారని చెప్పేసి
సీనియర్ సిటిజన్ మేడం మా అమ్మ నాన్న. అంటే వాళ్ళు బీపీ షుగర్ ఇద్దరు చనిపోయారు మేడం.
అత్త మావయ్య మీ ఆడపడుచులు ఒప్పుకున్నారా?
వాళ్ళు ఒప్పుకున్నారు మేడం. అందుకే కదా వాళ్ళ ఇంటికి రానిచ్చుకుంటారు, వాళ్ళ దగ్గర పెట్టుకుంటున్నారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.